ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 16, 17వ తేదీల్లో ఒక స్త్రీ వల్ల భయంకరమైనటువంటి నిజం తెలియబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 16, 17 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీకు ఎటువంటి నిజం తెలియబోతుంది, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi 7వ రాశి. చిత్త 3, 4 పదాలు, స్వాతి 4 పదాలు మరియు విశాఖ 3 పదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు thularasi వారు. ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పులనే చెప్పాలి. వీరు చాలా మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను thularasi వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరు. ఈ రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉండి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. దాన ధర్మాలు చేయాలన్న కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు ఈ యొక్క రాశివారు. thularasi వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తుంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతూ ఉంటాయి. ఏ విషయంలో అయినా సరే రాజీ లేకుండా శ్రమిస్తే అందరూ కలిసి ఉన్నట్లే ఉంటుంది. ఇక thularasi వారు సాంకేతిక విద్యలో నెంబర్ 1గా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో దాగి ఉంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరీ వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి ఈ యొక్క రాశి వారికి మూకుమ్మడిగా వ్యతిరేకం అవుతారు. వైరీ వర్గం ఒకటి కానంత వరకు మీకు ఎటువంటి డౌట్ అనేది ఉండదండి. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులు న్యాయపరమైన విషయాలు జీవితంలో బాధ్యత ఎవరైతే ఉంటారంటే thularasi వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో వారి యొక్క జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. thularasi వారికి సాహసోపేత నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువగా అంటే పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం జరుగుతుంది. పడమర దక్షిణ దిక్కులు బాగా లభిస్తాయి. ఇక అదేవిధంగా thularasi వారికి ఉన్నటువంటి మరొక ఈ యొక్క రాశి వారికి సంబంధించి మరొక అంటే ఈ యొక్క రాశి వారికి వేరొక జీవితం అంటే ఎవరైతే ఒక రంగంలో కాకుండా ఎక్కువగా అంటే ఏదైనా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అంటే ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేయటం కానీ ఏదైనా సరే అండి, ఒక వృత్తి అనేది కాకుండా అనేక రకాల జాబ్ కానివ్వండి, నార్మల్ ఎవరైనా సరేనండి రోజువారీ కూలీ కానివ్వండి, మీరు చేసే పని కాకుండా ఎక్స్ట్రా పని ఏదైనా చేసినట్లయితే అది మీకు చక్కగా మీకు రాబోయే రోజుల్లో మరింత ఆదాయాన్ని పెంచబోతుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి పరోపకారం చేయడం అస్సలు ఈ యొక్క రాశి వారికి నచ్చనే నచ్చదండి. ఒక్కొక్కసారి పరోపకార బుద్ధి వలన అంటే ఎప్పుడైనా ఇక thularasi వారికి ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో మంచి అదృష్టం కలిసి రాబోతుంది. జీవితంలో ఎన్నో సుఖాలను మీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలవడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోలేదు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. thularasi వారిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి ఒక్కొక్కసారి ఉండదండి. అంటే ప్రతి ఒక్కరిలో ఇలా ఉంటుందని కాదు, వీరిలో కొంతమందికి మాత్రం ఈ యొక్క వైఖరి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది దాగి ఉంటుంది. ఈ రాశి వారికి సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష అనేది ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడతారు. ఈ రాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ యొక్క సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యతనిస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం అందజేస్తారు. ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా వ్యాపారాల్లో రాణించడం జరుగుతుంది. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా thularasiలో జన్మించిన జాతకులు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, thularasiలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ నెలలో అంటే 16, 17వ తేదీలలో ఒక స్త్రీ వల్ల భయంకరమైన నిజం మీరు తెలుసుకోబోతున్నారని మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి. అవును, మీరు వింటుంది నిజమే. thularasiలో జన్మించిన జాతకులకు ఒక స్త్రీ వల్ల మీ యొక్క పూర్వీకుల ఆస్తికి సంబంధించి పచ్చి నిజం మీకు తెలియబోతుందండి. మీరు నమ్మిన నమ్మకపోయినా ఆ యొక్క భయంకరమైన నిజాన్ని మీరు ఈ సమయంలో తెలుసుకోబోతున్నారు. ఆ నిజాన్ని ఆ స్త్రీనే ఈ సమయంలో మీకు బయట పెట్టడం జరుగుతుంది. ఆమె మీ మేలు కోరి మీ యొక్క పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఒక నిజాన్ని చెప్పడం జరుగుతుంది. అది చాలా గోప్యంగా ఉంచుతుంది. ఆ విషయం ఏదైనా కావచ్చండి. కాబట్టి thularasi వారు ఆ స్త్రీ చెప్పినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆచితూచి ముందడుగులు వేయండి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి అంటే ముందు ముందు ఎటువంటి సమస్యలు రాకుండా ముందుగానే మీరు ప్రిపేర్ అయినట్లయితే కనుక ఎటువంటి సమస్య ఫేస్ చేయగలిగినటువంటి కెపాసిటీ, క్యాపబిలిటీ మీలో ఉంటాయి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉన్నారో మీకున్న సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి దైవభక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. ఈ రాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యంత శుభ ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వచ్చేలా చేస్తుంది. ఇకపోతే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీకు అసలు తిరిగే ఉండదు. ఇకపోతే మీ ఇంటిలోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం అంటే ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోతాయి. thularasi వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన ఈ యొక్క రాశి వారికి శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం మీరు ఏ పని స్టార్ట్ చేసినా శుభ ఫలితాలను చూడడం జరుగుతుంది. ఈ రాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగినటువంటి చేతి రుమాలను జేబులో ఉంచుకోవడం ఎల్లవేళలా మంచిదండి. thularasi వారు శుక్రమావుష్యమి కాలంలో జాగ్రత్త వహించడం చాలా మేలు జరుగుతుంది. ప్రజాబలము, సన్నిహిత వర్గం, అండదండలు సంఘంలో మంచి పేరు ఉంటాయి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజలు మీకు ఎంతో మేలు చేస్తాయి. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానము, అదేవిధంగా స్వీయ విద్య అక్కరకు వస్తాయన్నమాట. thularasi వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్నా స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక చిత్త నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్తు సేకరణ ఈ యొక్క అంటే వస్తు సేకరణ యందు ఇంట్రెస్ట్ను కలిగి ఉంటారు. ఈ యొక్క చిత్త నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండా ఆవేశానికి లోనవుతుంటారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నా కూడా ప్రశ్నిస్తూనే ఉంటారు. అలాగే ఈ చిత్త నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయస్సు వరకు సుఖభోగాలను అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ యొక్క జాతకులకు మితమైనటువంటి భోగ భాగ్యాలు చేకూరుతాయి. సో చూశారు కదా, ఈ యొక్క thularasi వారికి ఏప్రిల్ 16, 17 తేదీల్లో ఒక స్త్రీ వల్ల భయంకరమైన నిజం ఏ విధంగా తెలుస్తుంది, మీరు ఎలా జాగ్రత్త పడాలి, మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.